Chardham Yatra కోసం వచ్చే భక్తులు రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోవాలని ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. Char Dham yatra కోసం భక్తులు గంగోత్రి మరియు యమునోత్రికి పోటెత్తడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రిజిస్ట్రేషన్ లేని భక్తులను తీర్థయాత్రలో పాల్గొనేందుకు అనుమతించబోమని సీనియర్ పోలీస్ అధికారి ఒకరు వెల్లడించారు. యాత్ర మార్గంలో పోలీసు బృందాలు చెక్పోస్టులను ఏర్పాటు చేస్తాయని, రిజిస్ట్రేషన్ లేకుండా ప్రయాణించే వాహనాలను లోనికి అనుమతించబోమని తెలిపారు. అంతేకాకుండా Char Dham yatra కోసం వచ్చే భక్తులు కేదార్నాథ్ ఆలయం వద్ద మొబైల్స్ నిషేధిస్తున్నట్టు పోలీసులు వెల్లడించారు. ఆలయానికి 200 మీటర్ల దూరం వరకు మాత్రమే మొబైల్స్ తీసుకెళ్లవచ్చన్నారు. యాత్రకు సంబంధించిన తప్పుదోవ పట్టించే వీడియోలు లేదా రీల్స్ను అప్లోడ్ చేసేవారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాగా chardham yatra మే 10న ఉత్తరాఖండ్లో ప్రారంభమైంది.